విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో మరియు మహర్షులతో కలిసి మిథిలకు చేరుకున్నాడు. జనక మహారాజు చేయు యాగమునకు వచ్చిన అతిథులతో మిథిలా నగరం కిక్కిరిసి ఉంది. శ్రీరాముడు విశ్వామిత్రునితో, మహర్షి, మనము ఉండుటకు సరైన ప్రదేశంను నిర్ణయించండి అని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు జనసంచారం లేని, గాలి నీరు బాగా ఉన్న ఒక ప్రశాంతమైన ప్రదేశంలో వసతి గృహం ఏర్పాటు చేశాడు. ఇంతలో జనకుడికి విశ్వామిత్రుడు మహర్షులతో కలిసి యాగమునకు వచ్చాడని తెలిసింది. జనకుడు తన పురోహితుడైన శతానందుని మరియు కొంతమంది పురోహితులను వెంటబెట్టుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చి అర్ఘ్యపాద్యములను సమర్పించాడు. జనక మహారాజు చూపిస్తున్న గౌరవ మర్యాదలకు విశ్వామిత్రుడు ఎంతో సంతోషించాడు. విశ్వామిత్రుడు జనక మహారాజుని కుశల ప్రశ్నలు వేశాడు. జనక మహారాజు విశ్వామిత్రుడితో, మహర్షి, మీరు యజ్ఞమునకు వచ్చి నన్ను ధన్యుణ్ణి చేశారు. తమరి రాకతో నా యజ్ఞము పరిపూర్ణమవుతుంది. మహర్షి, యజ్ఞము పరిసమాప్తి అవడానికి ఇంకనూ పన్నెండు రోజులు ఉన్నవి. అప్పటి వరకు మీరు ఇక్కడనే ఉండి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుకుంటున్నాను అని పలికాడు. తర్వాత జనక మహారాజు రామలక్ష్మణులను చూసి, మహర్షి, ఈ రాకుమారులు ఎవరు? ఇద్దరూ ఒకే పోలికతో ఉన్నారు. వీరు చాలా తేజోవంతులుగా, పరాక్రమవంతులుగా కనిపిస్తున్నారు. వీరు మీతో ఉండుటకు కారణమేమిటి? మిథిలకు ఏ పని మీద వచ్చారో తెలియజేయండి అని పలికాడు. అప్పుడు విశ్వామిత్రుడు, రాజా, వీరు ఇక్ష్వాకు వంశంనకు చెందిన అయోధ్య నగరపు మహారాజైన దశరథుని కుమారులు. నేను సిద్ధాశ్రమంలో ఒక యాగము చేస్తుంటే దానిని రాక్షసులు భగ్నం చేస్తున్నారు. అందుకని రాక్షసులను సంహరించడానికి వీరి తండ్రి అయిన దశరథుని అనుమతితో నా ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాను. అక్కడ వీరు రాక్షసులను సంహరించి నా యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తి చేయించారు. తరువాత అహల్యను గౌతమముని దర్శించి మిథిలకు వచ్చారు. వారు మీ దగ్గర ఉన్న శివధనస్సును చూడడానికి కూడా వచ్చారు అని చెప్పాడు. ఆ మాటలు విన్న రాజపురోహితుడైన శతానందుడు ఎంతో ఆశ్చర్యంతో విశ్వామిత్రునితో, మహర్షి, శ్రీరాముడు మా తల్లి అయినటువంటి అహల్యని చూశాడా?
శ్రీరాముడికి మా తల్లిగారికి జరిగిన దురదృష్టం గురించి చెప్పారా? రాముని దర్శించి అర్చించడం వలన నా తల్లికి శాప విమోచనం జరిగినదా? మా తండ్రిగారైన గౌతముడు ఆమెను స్వీకరించాడా అని చాలా ఆతృతగా అడిగాడు. అందుకు విశ్వామిత్రుడు, శతానంద, మీ తల్లి అయినటువంటి అహల్య శ్రీరాముని దర్శనము చేత మీ తండ్రి గౌతమ మహర్షిచే ఆదరింపబడినది అని చెప్పాడు. అప్పుడు శతానందుడు శ్రీరామునికి తన కృతజ్ఞతలు తెలియజేశాడు. అంతేకాకుండా విశ్వామిత్రుడు త్రిశంకుడిని మానవ శరీరంతో స్వర్గమునకు పంపిన ప్రయత్నమును, త్రిశంక స్వర్గమని మరొక స్వర్గాన్ని సృష్టించాడు అని విశ్వామిత్రుడు గొప్పతనాన్ని శ్రీరాముడికి వివరించాడు. ఇది విన్న రామ లక్ష్మణులతో పాటుగా జనక మహారాజు కూడా విశ్వామిత్రునికి నమస్కరించాడు. జనక మహారాజు విశ్వామిత్రునితో, రామలక్ష్మణులతో మరియు మహర్షులతో కలిసి తన రాజమందిరానికి వెళ్ళాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఆ శివధనుస్సును చూపించమని జనకుడికి చెప్పాడు. జనకుడు ముందుగా ఆ ధనస్సు గురించి వివరించసాగాడు. ఇది మామూలు ధనస్సు కాదు, సాక్షాత్తు శివుని ధనస్సు. దక్షయజ్ఞ సమయంలో ఈ శివధనస్సును ధరించి రుద్రుడు దేవతల శిరస్సును ఖండించడానికి పూనుకున్నాడు. అప్పుడు దేవతలందరూ పరమేశ్వరుని ప్రార్థించగా ఆయన శాంతించి ఆ ధనస్సును నిమి చక్రవర్తి వంశస్థుడైన దేవరతుని వద్ద ఉంచాడు. ఆ దేవరతుడు మా పూర్వీకుడు. అందువలన ఈ శివధనస్సు వంశ పారంపర్యంగా పూజలు అందుకుంటుంది. ఒకసారి నేను యజ్ఞం చేస్తున్న సమయంలో నాగలితో భూమిని దున్నుతున్న సమయమున ఒక పెట్టెలో శిశువు దొరికినది. అయోనిజైన ఆమె పేరు సీత. ఆమె ఒకసారి ఎంతో మంది కలిసి అయినా కదల్చలేని ఈ శివధనస్సు పెట్టుకను సునాయాసంగా పక్కకు జరిపినది.
అది చూసిన నాకు ఆమెను వివాహమాడటానికి ఆ విల్లును ఎక్కుపెట్టగలిగిన అతి పరాక్రమవంతునికి ఇచ్చి వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాను. ఎవరైతే శివధనుస్సును ఎక్కుపెట్టగలరో వారికే సీతనిచ్చి వివాహము జరిపిస్తానని ప్రకటించాను.
ఆమెను వివాహం చేసుకోవడానికి ఎంతో మంది రాజకుమారులు ప్రయత్నించారు. కానీ ఎవరూ ఆ శివధనుస్సును కనీసం కదల్చలేకపోయారు. అందువలన నేను వారితో వివాహం జరిపించలేదు. అందుకు కోపగించిన రాజకుమారులు మిథిల మీద యుద్ధం ప్రకటించారు. నా సైన్యము వారిని ఎదిరించలేకపోయింది. అందువలన నేను తపస్సు చేసి దేవతలను ప్రార్థించగా వారు సైన్యమును ఇచ్చారు. నేను దేవతలు ఇచ్చిన ఆ సైన్యంతో శత్రురాజులను ఓడించాను.